రాజేంద్రనగర్ సర్కిల్ మున్సిపల్ కార్యాలయం ముందు మున్సిపల్ కార్మికుల ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర municipal staff and outsourcing workers union Rangareddy జిల్లా ప్రధాన కార్యదర్శి వనంపల్లి జయపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ధర్నాను ఉద్దేశించి జైపాల్ రెడ్డి మాట్లాడుతూ రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పారిశుద్ధ్య విధులు నిర్వహిస్తున్నారు. మున్సిపల్ సర్కిల్లో ఐదు డివిజన్లలో ప్రజల ఆరోగ్యాల పట్ల నిరంతరం శ్రమిస్తున్న మున్సిపల్ సిబ్బందిని అడుగడుగునా వివక్షతకు గురవుతున్నారని ఆవేదన చెందారు. పారిశుద్ధ్య పనులు చేస్తున్న కార్మికుల ఫేస్ స్కానర్ హాజరు పేరుతో కార్మికుల జీతాలకు కోతలు విధిస్తున్నారని, విధులు నిర్వహించినా కూడా టెక్నికల్ సమస్యలతో కార్మికుల జీతాలు కట్ అవుతున్నాయని తీవ్రంగా మండిపడ్డారు. అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకు నెలకు నాలుగు వీక్లీ సెలవులు ఇస్తున్నారన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు ఫేస్ స్కానర్ వచ్చిన తర్వాత నుండి ఒక వారంలో ఆరు రోజులు తప్పనిసరిగా విధులు నిర్వహిస్తేనే వీక్లీ సెలవులు మున్సిపల్ అధికారులు ఇస్తామంటున్నారు. ఒకవేళ వారంలో ఏదో ఒక రోజు రాకపోతే వీక్లీ సెలవు కూడా ఆఫ్ సెంట్ కింద వేసి రెండు రోజులు వేతనాలు కట్ చేయడంపై అనేక పోరాటాలు చేసి సాధించుకున్న కార్మికుల హక్కుల చట్టాలను తుంగలో తొక్కుతున్నారని అన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వవలసిన వేతనంతో కూడిన వారాంతపు సెలవులు గతంలో ఇచ్చినట్లు ఇవ్వకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామన్నారు. కార్మికులకు ఫేస్ స్కానర్ హాజరు రోజుకు మూడు సార్లు తీసుకుంటున్నారు. మిడిల్ హాజరు వల్ల కార్మికులు ఇబ్బందులు గురవుతున్నారు. గ్రేటర్ పరిధిలో పనిచేస్తున్న కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఈ కార్యక్రమంలో రాజేంద్రనగర్ మండల కార్యదర్శి P Anand, sanitation field assistant ఎస్ఎఫ్ఏలు అనిల్, ఎల్లప్ప, చందు, వినయ్, శ్రీకాంత్, జాషువా, ఏ రాజు, జి సాయిలు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
అధికారులకు ఇప్పుడు డ్యూటీకి వస్తారో ఎప్పుడు డ్యూటీకి.